జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో స్థానిక రాజు చౌరస్తాలో గద్దర్ అభిమానులు, వివిధ ప్రజా సంఘాలు, విప్లవ పార్టీల ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని ప్రపంచ చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలబెట్టిన మహోన్నత వ్యక్తి గద్దర్ అని, అలాంటి వ్యక్తిని అత్యంత అవమానకరంగా వ్యాఖ్యానించిన బీజేపీ ఎంపీ బండి సంజయ్ని తక్షణమే ఎంపీ పదవి నుండి బర్తరఫ్ చేసి భాజపా పార్టీ నుండి బహిష్కరణ చేయాలని గద్దర్ అభిమానులు, ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కమిటీ సభ్యులు గుమ్మడి రాజుల సాంబయ్య, సీనియర్ కాంగ్రెస్ నాయకులు భూమా రంగయ్య, చిలివేరు కృష్ణమూర్తి, సంగి వెంకన్న, దేవరాయ సాయిలు, తెలంగాణ ఉద్యమకారుడు పనికిర మోహన్ రాజ్, నలమాస రమేష్ మాట్లాడారు. బండి సంజయ్ గుట్కాలు, మట్కాలు దొంగతనంగా అమ్మి జైలు జీవితం గడిపి తొండి మొండి మాటలతో బీజేపీ అవకాశవాద రాజకీయాలతో కరీంనగర్ పార్లమెంట్ నుండి గెలిచిన బండి సంజయ్ తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక, శ్రమ సంస్కృతికి శ్రమైక జీవన సౌందర్యం, సమాజాన్ని శాసించాలని నమ్మిన మహోన్నత భావజాలం వంటి పట్టించుకున్న తెలంగాణ మట్టి మాగాణం ప్రజా యుద్ధ నౌక గద్దర్ పట్ల అహంకార ధోరణితో, అవహేళనతో అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ వ్యాఖ్యలు నిరసనగా అతన్ని వెంటనే ఎంపీ పదవి నుండి బర్తరఫ్గా చేసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పేదాకా గద్దర్ అభిమానులు పోరాడుతూనే ఉంటారని హెచ్చరించారు.
మరి ఎన్నో ఆయన ఆటపాటలతోటి ఈ తెలంగాణ యొక్క విద్యార్థులను, ఉద్యమకారులను ఉత్తేజపరిచి ఈ తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించిన గద్దరన్నను మరి బండి సంజయ్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము ప్రజా అందరూ ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే బండి సంజయ్ గారికి ఎవరు ఏందనేది తెలియదు. కపట ప్రేమతోటి ఒక యుద్ధ నౌకను అవమానకరంగా మాట్లాడడం సిగ్గుచేటని ఈ సందర్భంగా గద్దరన్న అభిమానులంతా ఖండిస్తూ ఉన్నారు. మరి ఎందుకంటే ఆయన ఒక పార్లమెంటు వ్యవస్థలో ఉండి, ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడము దురదృష్టకరము. కేంద్ర మంత్రిగా ఉండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడము దురదృష్టకరము. వారికి ఇది యొక్క అవమానకరంగా ఈ యొక్క తెలంగాణ ప్రజానీకాన్ని అవమానపరిచినట్టుగా ఉన్నది. మరి ఎందుకంటే నరేంద్ర మోడీ గారే యుద్ధ నౌక అని ఈ యొక్క వ్యక్తిని ఆయన పొగిడిన సందర్భాన్ని ఆయన గుర్తుంచుకోకుండా మరి అటువంటి వ్యాఖ్యలు చేయడము దురదృష్టకరమని వెంటనే బండి సంజయ్ గారిని పార్లమెంటు నుండి సస్పెండ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, నిన్న బండి సంజయ్ అనే వ్యక్తి అమరుడు, మరి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్, తొండి సంజయ్ని తక్షణమే పార్టీ నుంచి తొలగించి కేంద్ర మంత్రి పదవి నుంచి వెంటనే తొలగించాలని రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఖండిస్తూ, అతన్ని వెంటనే మనువాద పార్టీ అయినటువంటి బండి సంజయ్ని మరి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి గద్దరన్నను మరి మరొకసారి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా పెద్ద ఎత్తున మేము పూర్తిగా ఖండిస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఇలా గద్దరన్నను తీస్తే యావత్ తెలంగాణ ప్రజలకు కాకుండా యావత్తు భారతదేశానికే మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి బండి సంజయ్ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడు.
గద్దరన్న అంటే ఏమనుకున్నావు? నీ ఆలోచన విధానం తెలియలేదు. కాబట్టి గద్దరన్న అంటే ప్రతి ఒక్క సబ్బండ కులాలకు ఆదర్శం. ఆయనను ఆయన పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నీవు తక్షణమే నువ్వు ఆయన కుటుంబ సభ్యులకు క్షమాపణ క్షమాపణ చెప్పి మరి అదేవిధంగా మొత్తం యావత్ భారతదేశానికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.
ప్రతి బిడ్డకి గౌరవం ఉందంటే అది మన గద్దరన్న వల్లనే. ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ గద్దరన్న ఉంటారు. అలాంటి వ్యక్తి పైన బండి సంజయ్ గారు గౌరవనీయ పదవిలో ఉండి కూడా అలాంటి మాటలు మాట్లాడడం ఈరోజు చాలా బాధ. ఎందుకంటే మనం నిప్పును ప్రశ్నించగలుగుతామా? నిప్పు ఎంత నిజమైనదో గద్దరన్న కూడా అంతే నిజమైన వాడు. అలాంటి మన గద్దరన్న పైన బండి సంజయ్ గారు అలా మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఈరోజు నేను ఈ రోజు తెలంగాణ సమాజం మొత్తం తలదించుకునే విధంగా ఉంది. ఎందుకంటే ఈ ఒక్క బండి సంజయ్ మాటల వల్ల మాత్రమే. అంటే ఏ పదవిలో ఉండని, ఏ పదవితోనే ఉండని, అన్ని పార్టీలకు అతీతంగా ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది గద్దరన్న మాత్రమే. ఎందుకంటే ప్రతి వేదికల పైన ఒక రైతు గురించి కావచ్చు, ఒక బీద సమాజం గురించి కావచ్చు, ఎక్కడన్నా కొట్లాడిన వారు ఎవరన్నా ఉన్నారంటే మన గద్దరన్న. కానీ ఈ రోజు నేను చాలా బాధపడతా ఉన్నాను. నిరుద్యోగ సమాజం నుండి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను బండి సంజయ్ గారిని. సో ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి జరగకుండా ఉండాలంటే బండి సంజయ్ గారిని వెంటనే బర్తఫ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.